అక్కడ నుండి నిరాశ నిస్పృహలు మనల్ని చుట్టూ ఆవరిస్తూ ఉంటాయి. ఇలా మనకు తెలియకుండా ఒక్కొక్క మెట్టు దిగి కిందకు వస్తూ ఉంటాము. అందుకే మనిషికి ఎప్పుడూ కూడా వ్యక్తిగత క్రమశిక్షణ అనేది చాలా ముఖ్యము. ఏ సమయంలో చేయాల్సిన పని ఆ సమయంలో పూర్తి చెయ్యాలి. ఇంత సమయంలోపు పూర్తి చెయ్యాలి అనే సమయపాలన నిర్ధారణ ఉండాలి. క్రమశిక్షణ ఉండాలి. అందరూ నిద్ర లేవటానికి అల్లారం పెట్టుకుంటారు, కానీ నిద్రపోవటానికి ఎవరూ అల్లారం పెట్టుకోరు. సమయానికి నిద్రపోతేనే కదా వేకువనే లేవగలుగుతాము. ఈ ఒక్క విషయం మన రోజు మొత్తం మన మీద ప్రభావం చూపిస్తుంది. ఆలస్యంగా నిద్రపోవటం, ఆలస్యంగా నిద్ర లేవటం, బద్ధకము, అలసత్వం, నిరాశ, నిస్పృహ అన్నీ ఒకదానితో ఒకటి ఒక గొలుసు మాదిరిగా, ఒక పూసదండ మాదిరిగా ఒకదానితో ఒకటి జత చేసి ఉంటాయి. ఒక్కదానిని కదిపితే అన్నీ వచ్చినట్లుగా.